Print and electronic media సోదరులందరికీ నమస్కారం. ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశానికి మా మాజీ బోల్ లక్ష్మణ్ గారు, మాజీ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు, అదేవిధంగా మా పట్టణ 7 సంఘాల జేఏసీ అధ్యక్షులు కోలక నర్సయ్య గారు, అదేవిధంగా సుభాష్ నగర్ అధ్యక్షులు భానుప్రకాష్ గారు, హౌసింగ్ బోర్డు అధ్యక్షులు నరేందర్ గారు, అదేవిధంగా మార్కండేయ నగర్ తిప్పరవేణి లక్ష్మణ్ గారు, అదేవిధంగా రామచంద్రపూర్ అధ్యక్షులు కుంభం మల్లన్న గారు, అదేవిధంగా విద్యానగర్ అధ్యక్షులు కంకటి రాజారాం గారికి, కనకయ్య గారికి, అదేవిధంగా వారి యొక్క ప్రధాన కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న కాంగ్రెస్ పార్టీలో జరిగిన మా యొక్క ముదిరాజుల సమావేశంలో జరిగినటువంటి కొన్ని ఆరోపణలపై మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టుకోవడం జరిగింది. మేము ముఖ్యంగా మా యొక్క ముదిరాజు బంధువులను కూడా కోరుతా ఉన్నాం, మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ముదిరాజు జాతిని తాకట్టు పెట్టొద్దని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పాలించింది 60 సంవత్సరాలు పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ అయితే, దాదాపు 10 సంవత్సరాలు పాలించింది తెలంగాణ రాష్ట్ర సమితి, ఆనాడు టీఆర్ఎస్, ఈనాడు బీఆర్ఎస్ పార్టీ. మరి వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో 13.8% ఉన్నటువంటి ముదిరాజు జాతి తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన వెంటనే నూతన తెలంగాణ రాష్ట్రం కులగణన చేసినప్పుడు, సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు మా యొక్క జాతి 13.8% ఉన్నదని ఆనాడున్న రాష్ట్ర ప్రభుత్వమే ఒప్పుకోవడం జరిగింది. మరి దాని ప్రకారం ఇవాళ ఉన్నటువంటి ఈ 4 కోట్ల పైన ఉన్నటువంటి జనాభాలో 13.8% అంటే 55 నుంచి 60 లక్షల జనాభా కలిగినటువంటి మా ముదిరాజు జాతి. మరి అలాంటప్పుడు మాకు ఈ రాష్ట్రంలో ఎంతమంది శాసనసభ్యులు ఉండాలి? 119 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే మా దామ పార్లమెంటు సభ్యులు ఉండాలి. అదేవిధంగా రాజ్యసభ సభ్యులు 10 నుంచి 12 మంది సభ్యులు ఉండాలి. ఉందా మీకు తెలుసా అసలు? అదేవిధంగా ఈ యొక్క 7 అసెంబ్లీ నియోజకవర్గం లోపల, పార్లమెంట్ లోపల ఉన్నటువంటి దాదాపు 35 మండలాల లోపల, అనేక మండలాల లోపల 7-8 కోట్ల రూపాయలతోటి ఈ యొక్క ముదిరాజులకు సంబంధించినటువంటి పెద్దమ్మ టెంపుల్లకే కానీ, కళ్యాణ మండపాలకే కానీ, కమ్యూనిటీ హాళ్ళకే కానీ కోట్లాది రూపాయలు ఇచ్చి ఆదుకున్న మహనీయుడు మా బండి సంజయ్ అన్న కాదా అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అనేక సందర్భాల్లో ముదిరాజులకు పోలీస్ కేసులు అయినప్పుడు స్వయంగా ఒక పార్లమెంట్ సభ్యుడైండి కూడా పోలీస్ స్టేషన్ల దాకా వచ్చి ముదిరాజులను ఇడిపించినటువంటి సందర్భం, ముదిరాజులను కాపాడినటువంటి నాయకుడు, మహానాయకుడు ఇవాళ బండి సంజయ్ అన్న గారు. ఈ విషయం మీకు తెలుసా? ఏనాడైనా మీరు దీన్ని పట్టించుకున్నారా? మరి పిలిస్తే పలికేటువంటి నాయకుడు, అర్ధరాత్రైనా తలుపు కొడితే వచ్చేటువంటి నాయకుడు, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఎదుర్కొనే నాయకుడు, ఎక్కడ పోలీసులతోటి కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీతోటి కానీ మా యొక్క జాతి కొరకు అనేక సందర్భాల్లో కొట్లాడి మా వాళ్ళని నడిపించి మరి మెప్పించి మా వాళ్ళందరికీ వెన్నుదన్నుగా ఉన్న నాయకుడు బండి సంజయ్ అన్న గారు. మరి అసొంటి నాయకుని పట్ల మీకేం సంబంధం? ముదిరాజుల సంబంధం లేదు, ముదిరాజులకు ఎన్నడేం చేయలేదని మాట్లాడతావా? బండి సంజయ్ అన్న గారు చేసినటువంటి అభివృద్ధి నీకు ఏమన్నా తెలుసా? బండి సంజయ్ అన్న గారు మరి యొక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో ఉన్నటువంటి సత్సంబంధాలతో ఈ రాష్ట్రంలో అడగకుండానే కోట్లాది రూపాయలు వెచ్చించి NFDB National Fisheries Development Board ద్వారా కోట్లాది రూపాయలతోటి పనిముట్లు ఇప్పించి ఫిష్ పాండ్స్ ఇప్పించిన సందర్భం మీకు తెలుసా? అదేవిధంగా ఇవాళ కేంద్రం నుంచి 1000 కోట్లు IFDS ద్వారా కేటాయించి అందులో ఉచిత చేప పిల్లల పంపిణీతో పాటు అనేకమైనటువంటి టాటా ఏసీలు, అనేకమైనటువంటి టూ వీలర్స్ మా యొక్క ముదిరాజు మత్స్య కార్మికులకు ఇప్పించి వారికి చేపల పట్ల వృత్తి ఒకటే కాకుండా.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను కోరు లక్ష్మణ్ ముదిరాజ్, ఉమ్మడి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మాజీ అధ్యక్షుడిని. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏదైతే కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వెలిచాల రాజేందర్ గారు, వారు వీళ్ళ ముదిరాజుల పట్ల వాళ్ళు ఎప్పటికి కూడా ఆయనకు అవగాహన లేదు. ఆయన ఎప్పటికీ రాజకీయంలో కూడా రాలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీయే ఇలా మా ముదిరాజులకు అన్యాయం చేసింది. ఎందుకంటే గత 15 సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీసీ డి నుంచి బీసీ ఏకు కలుపుతామని చెప్పని మాకు ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. అదే రోజు ముస్లిం కూడా ఒక జీవో ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు కెవిటి వేసి ముస్లింకి ఇచ్చిన జీవోను కాపాడారు, ముదిరాజులకు ఇచ్చిన జీవోను వదిలిపెట్టారు. కాబట్టి ఆ జీవో ఇచ్చినట్టే ఇచ్చిర్రు, దాన్ని వెనక్కి తీసుకోరు. కాబట్టి మేము బీసీ డి నుంచి ఏకు రాలేకపోయాం. ఇవాళ మా యువత నిరుద్యోగులు, ఇవాళ చాలామంది పిల్లలు చదువుకొని ఇలా విద్యాపరంగా ఇలా మెడికల్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, రేపు ఉద్యోగులు కానీ ఎక్కడ నోచుకోకుండా పోయారు. మాకన్నా ఇవాళ ఏదైతే తక్కువ బీసీఏలో ఉన్నారో వాళ్ళు చాలామంది ఉద్యోగాలలో వాళ్ళు నిలదొక్కున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వమే మాకు అన్యాయం చేసింది, ముదిరాజులకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మేము ఇప్పుడు మత్స్య కార్మికులకు కూడా ఈ గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ద్వారా గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఇలా PMMY అని చెప్పని ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అని చెప్పి ఒక స్కీమ్ పెట్టి ఇవాళ చేప పిల్లల ఉత్పత్తి, ఇవాళ చేపల చెరువులు తవ్వుకోవడానికి 40% సబ్సిడీ తోటి ఇవాళ రుణాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ లగేజ్ ఆటోలు, TVS XL బండ్లు, వలలు, తెప్పెలు, ఇలా మత్స్య కార్మికులు ఇవాళ నిరుపేదలు కాబట్టి వీళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ చేయాలని చెప్పని 1000 కోట్ల రూపాయలు ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చి దాని ద్వారా ఈ యొక్క చేప పిల్లలు ఉచితంగా ఇవ్వాలని చెప్పని వారు పెద్ద సంకల్పంతో గత 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క స్కీమ్ను రన్నింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా మేము గౌరవ నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి అయితే ఇవాళ రాష్ట్ర మొత్తం మీద.